ఈరోజు ఉదయం నైన్ థర్టీకి వెహికల్ చెకింగ్ చేస్తుండగా అనుమానాస్పదంగా టూ వీలర్ పై వస్తున్నటువంటి వ్యక్తిని తనిఖీ చేయగా, తనిఖీ చేస్తే ఎలాంటి డాక్యుమెంట్ లేక లేకుండా ఉన్నటువంటి వెహికల్ అపాచి బండి మీద రావడంతో అతన్ని వివరాలు అడగగా ఎలాంటి చెప్పనందున పాత నేరస్తుడైనటువంటి గోపరాజు సందీప్ పన్నాస్ సారయ్య ఇతన్ని అదుపులోనికి తీసుకోవడం జరిగింది. అదుపులోకి విచారించగా అతను గతంలో ఒక పదహారు కేసులలో ఉన్నాడు. అదేవిధంగా ఈ మధ్య కాలంలో ఏడో తారీఖున జైలు నుంచి రిలీజ్ అయ్యి చంచల్గూడ జైలు నుంచి రిలీజ్ కావడం, జైలు నుంచి రావడంతోనే ఇక్కడ జల్సాలకు అలవాటు పడి ఆర్ట్స్ కాలేజీలో ఆర్ట్స్ కాలేజ్ ఏదైతే సందులో ఉన్నటువంటి మెకానిక్ షాప్లు మరియు అదేవిధంగా ఆ తర్వాత మన మిల్స్ కాలనీ మరియు కేయూసి, అదేవిధంగా లాస్ట్ కాజీపేటలో కూడా చేయడం జరిగింది. ఈ అన్ని అఫెన్సులను అన్ని ఐదు అఫెన్సులు కూడా చేయడం జరిగింది. ఆ ఐదు అఫెన్సులు కూడా లాస్ట్ ఈ రోజు కస్టడీకి పంపడం జరిగింది.
అంటే ఎలాంటి నేరాలు
కూడా ఇతను చేసే వ్యక్తులు టూ వీలర్స్ ప్లస్ అదేవిధంగా షటర్ లిఫ్టింగ్, మొత్తం కూడా షటర్ లిఫ్టింగ్ కేసులకు కూడా చేయడం జరుగుతుంది. ఇప్పుడు మధ్యకాలంలో హైదరాబాద్ లో కూడా మన అపాచి బండి దొంగతనం చేసి ఆ బండి మీదనే ఇవన్నీ కూడా షటర్ లిఫ్టింగ్ చేయడం జరిగింది. షటర్ లిఫ్టింగ్ చేసి అందులో ఉన్నటువంటి దొంగతనం చేసి చేయడం జరుగుతుంది.
కేసులు ఎక్కడెక్కడ?
హైదరాబాద్, మిల్స్ కాలనీ, కాజీపేట్, కేయూసి, అదేవిధంగా సుబేదారి పదహారు పదిహేడు కేసులు కూడా బయట జిల్లాలలో ఉన్నాయి. అదేవిధంగా మన జిల్లాలో కూడా కొన్ని కేసెస్ ఉన్నాయి. టోటల్ గా ట్వంటీ వన్ కేసెస్. సీసీ కెమెరాలు ఉన్న నేరాలు జరుగుతున్నాయి కాబట్టి అందరికి కూడా మీరు ఇంకా సీసీ కెమెరాలు కూడా ఎక్కువ పెట్టుకోవాలి. అదేవిధంగా సీసీ కెమెరాల్లో ఫోటో క్యాప్చర్ అయినా కానీ కంపల్సరీగా వాళ్ళు నేరస్తులకు మనకు దొరకడం జరుగుతుంది. అందుకని వాళ్ళు ఎలాంటి తీసుకున్నా కానీ సీసీ కెమెరాలో చిన్న ఫోటో వచ్చినా కానీ క్యాష్ లో క్యాష్ లేకుండా ఉండాలా. అదేవిధంగా ఏదైనా ఉంటే గినా వాళ్ళు ఇంట్లో బ్యాంక్ లో డిపాజిట్ చేసుకోవాలి తప్ప షాప్లలో కానీ లేక ఇతర ఇతర మెకానిక్ షాప్స్ కానీ లేకపోతే మెడికల్ షాప్స్ లో కానీ అందరూ కూడా అమౌంట్స్ ను వారి వారి సంబంధించిన హౌసెస్ లో పెట్టుకోవాలి తప్ప వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోయేటప్పుడు కంపల్సరీగా సాయంత్రం పూట ఉన్న అమౌంట్స్ ను ఈ వైన్ షాప్లలో కూడా పెట్టకుండా జాగ్రత్తలు తీసుకోవాలా. ఎందుకంటే రాత్రి వేళల్లో ఉన్నటువంటి ఇట్లాంటి షటర్ లిఫ్టింగ్ చేసి దొంగతనాలు జరుగుతున్నాయి కాబట్టి వాళ్ళందరికీ మాక్సిమం తీసుకుని మీరు ముఖ్యంగా వాళ్ళ ప్రొటెక్షన్ వాళ్ళు చూసుకుంటూ వారి దగ్గర ఉన్నటువంటి అమౌంట్స్ కూడా వారితోనే తీసుకెళ్లాలని ప్రజలకు నా విజ్ఞప్తి.